హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? లాస్ట్ వీక్లో ఒక షార్ట్ వీడియో పెట్టానండి. ఆ షార్ట్ వీడియోలో ఏం చెప్పానంటే, రాబోయే రోజుల్లో బంగారం ధర తగ్గే అవకాశం ఉందని చెప్పాను. దానికి రిలేటివ్గా ఈరోజు మీకు కొన్ని విషయాలు చెప్పడానికి వచ్చాను. సో ఫస్ట్ టైం నా ఛానల్కి వచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. సో విషయంలోకి వెళ్ళినట్టయితే గడిచిన 4 రోజుల నుంచి మనం గమనించుకున్నట్లయితే బంగారం వెండిలో చాలా మార్పులు రావడం జరిగింది. బంగారంలో అయితే దాదాపు 9,450 రూపాయలు ఉండే బంగారం ధర ఇప్పుడు 9,040 రూపాయలకి రావడం జరిగింది. అదేవిధంగా వెండి చూసుకుంటే కేజీ 1,03,000 ఉండే వెండి రేటు ఈరోజు 93,000కి రావడం జరిగింది. సో చూసారా ఎంత మార్పు రావడం జరిగిందో. బంగారంలో తక్కువ మార్పు వచ్చిన వెండిలో చాలా ఎక్కువ ఫాల్ అయిందనమాట. అదేవిధంగా దీనికి అందరికీ కారణం ఏంటంటే, గడిచిన 5-6 సంవత్సరాల క్రితం ఒక ఆర్థిక విశ్లేషకులు జాన్ మీల్ గారు ఏం చెప్పారంటే, రాబోయే 2025 నాటికి ఒక గ్రాము బంగారం ధర 10,000 దాకా చేరొచ్చు అని విశ్లేషకులు చెప్పడంతో ఆయన చెప్పిన మాటలకు బేస్ చేసుకుని ఈరోజు మనం బంగారం ధర గమనించుకున్నట్లయితే ఆయన చెప్పిన విధంగానే జరిగింది అనమాట. సో ఆయన మాట బేస్ చేసుకుని ఇన్వెస్ట్మెంట్ చేసేవాళ్ళు, అదేవిధంగా కేంద్ర బ్యాంకులు కూడా ఎక్కువ శాతం బంగారాన్ని కొనుగోలు చేయటం, ఎక్కువ శాతం నిల్వ ఉంచుకోవడం, అదేవిధంగా ఇన్వెస్ట్మెంట్లు కూడా చాలామంది భారీగా బంగారాన్ని కొనుగోలు చేయడం జరిగింది. ఈ ఎప్పుడైతే బంగారాన్ని భారీగా కొనుగోలు చేస్తారో దానికి తగ్గట్టు ప్రొడక్షన్ కావాలి. ప్రొడక్షన్ కావాలంటే ఏం చేయాలి? ఈ బంగారం తయారు చేసినటువంటి గనులు కూడా ఎక్కువ శాతం పనిచేయటం మొదలు పెడతాయి. ఆస్ట్రేలియాలో కూడా ఎక్కువ బంగారాన్ని ఈ గనుల్లో తవ్వటం, బంగారాన్ని ఎక్కువ ప్రొడక్ట్ తయారవడంతో.
ఉత్పాదన చేసే కేంద్రాలు ఎక్కువ పనిచేయడం జరిగింది. దానికి తగ్గట్టు కూడా బంగారం కొనేవాళ్ళు విపరీతంగా పెరగడం జరిగింది. సో ఇదంతా ఒక హై రేంజ్కి వెళ్ళిపోయింది అనమాట. ఎప్పుడైతే రీసెంట్గా ఈ జాన్ మీల్ అనే వ్యక్తి 2029 నాటికి బంగారం ధర 60-70 వేల దాకా చేరిపోవచ్చని ఎప్పుడైతే ఒక న్యూస్ చెప్పారో, సో మళ్ళీ ఇన్వెస్ట్మెంట్లోని అందరిలో కూడా ఒక మళ్ళీ కదలిక వచ్చిందనమాట. అది ఏంటంటే ఇప్పుడు ఒక రకంగా చూసుకుంటే మనం బంగారం ఉత్పత్తి పెరిగిందండి, అదేవిధంగా కొనుగోలు పెరిగింది కదా. ఇదే టైంలో ఎప్పుడైతే ఈయన చెప్పిన మాట ప్రకారం బంగారం వెండి ఎప్పుడైతే రేట్లు పడిపోతాయని చెప్పడం జరిగిందో, ఇదే టైంలో ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళు ఏం చేస్తారంటే ఇంతకన్నా లాభం రాదు, తగ్గిపోద్దని దృష్టి ఎప్పుడైతే వచ్చిందో, సో ఇన్వెస్ట్మెంట్లు కూడా సేల్ ఎక్కువ చేస్తారండి, అమ్మకం చేస్తారనమాట. ఆ అమ్మకం చేసినప్పుడు విపరీతంగా మార్పులు రావడం జరుగుతాయి. అంటే ఉత్పత్తి చేయడం పెరుగుతుంది, ఇటు అమ్మకం పెరుగుతుంది అనమాట. అమ్మకం ఉత్పత్తి పెరిగినప్పుడు ఏమవుతుందంటే బంగారం నిల్వలు ఎక్కువ అవుతాయి. ఎప్పుడైతే నిల్వ ఎక్కువ ఉందో బంగారం స్లోగా రేటు పడిపోతూ ఉంటుంది అనమాట. ఇలాంటి విషయాలు జనాలు ఎప్పుడైతే తగ్గుతుందని వార్త వచ్చినప్పుడు ఆల్రెడీ ఎక్కువ రేటు మీద కొన్న ఉన్న వాళ్ళు ఉంటారు కదా, ఎమ్మటెమ్మటే అమ్ముకోవడం జరుగుతుంది అనమాట. ఉత్పాదన ఒక పక్క పెరుగుతుంది, అదేవిధంగా బంగారం సేల్స్ చేయడం ఎక్కువ అవుతుంది. ఇలాంటి టైంలో బంగారంలో స్లోగా డౌన్ఫాల్ చూస్తాం అనమాట మనం. సో ఈ అమెరికా అధ్యక్షుడు ఈ టారిఫ్ల గురించి కూడా మనకు ఒక విషయం చెప్పడం జరిగింది. అదేంటంటే ఒక 50% టారిఫ్లు పెంచడం జరిగింది. అంటే ఎగుమతి చేసుకునేటప్పుడు ఎగుమతి సుంకం పెంచడంతో మన ఇండియా నుంచి చాలా మోడల్స్ అంటే డైమండ్స్తో తయారు చేసిన వస్తువులు, అదేవిధంగా అమెరికన్స్ ఎక్కువ ఇష్టపడే డిజైన్లు మన ఇండియా నుంచి ఎక్స్పోర్ట్ అవుతాయి అన్నమాట అమెరికాకి. సో ఇలా ఎప్పుడైతే ఎక్స్పోర్ట్ సుంకం పెరిగిందో మన దగ్గర నుంచి తయారైన వస్తువు ఇంపోర్ట్ చేయడం కూడా ఆగిపోతుంది అనమాట. సో ఇన్ని రకాల కారణాల చేత బంగారం నిల్వలు ఎక్స్పోర్ట్ చేయడం తగ్గిపోవడం, ఈ సేల్స్ చేయడం ఎక్కువైపోవడం చేత స్లోగా బంగారం డౌన్ అవ్వడం జరుగుతుందన్నమాట. సో రాబోయే రోజుల్లో బంగారం ధర విపరీతంగా తగ్గుద్ది, దాదాపు 60,000 నుంచి 70,000 దాకా పడిపోయే అవకాశం ఉందని చెప్తున్నారు. సో అంత తగ్గకపోయినా సరే బంగారంలో తగ్గుముఖం ఆల్రెడీ మనం చూసాం. సో ఎంత తగ్గుద్ది ఏంటి అనేది అంత స్పీడ్గా మనం చెప్పలేం, కానీ వెండిలో అయితే మాత్రం మంచి మార్పు రావడం జరిగిందనమాట. సో మీరు ప్రతిదీ గమనిస్తూ ఉండండి, వెండి రేటు బంగారు రేటు గమనించండి. ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళు మాత్రం సేల్ చేయటం అయితే జరుగుతూ ఉంది. సో ఇలా ఎప్పుడైతే సేల్ చేస్తున్నారో బంగారం ధరలో మార్పు రావడం ఖచ్చితంగా జరుగుతుంది. ఈ బంగారం ధరల గురించి ప్రతి 2 రోజులకు ఒకసారి నేను ఒక వీడియో, షార్ట్ వీడియో చేస్తాను. మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే ప్రతి ఇన్ఫర్మేషన్ మీకు అందంగా చేరడం జరుగుతుందన్నమాట. సో నేను చెప్పింది మీకు అర్థమైంది కదా. సో ఏం చేస్తారంటే మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికీ కూడా thank you so much అండి.